ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ TRS government రావాలా లేకపోతే ఏమన్నా మార్పు కోరుకుంటానా మరి?
అవును సార్.
మాకెవరు జీతాలు పెంచుతారు కావాలి.
అంతేనా? KCR పెంచలేడా జీతాలు?
పెంచుతుండు కానీ మాకు అన్నీ అవైలబుల్ లేవు కదా. ఇప్పుడు ఏమంటారు, డ్రెస్ కోడ్ సరిగా లేదు. మమ్మల్ని ఏడేస్తారు ఇప్పుడు మేము ఇట్లా మాట్లాడుతాం.
చెప్పమ్మా.
మాకు జీతాలు కావాలి. మాకు అన్నీ అనుకూలం, మాకు ఇచ్చేటివి అన్నీ సరిగ్గా ఇవ్వాలి. ఇక కాంట్రాక్టర్లను కూడా తీసేసిర్రు, వాళ్ళని కూడా ఎక్కించుకోవాలి. కొంచెం వాళ్ళు మేము ఉంటే అందరితో పాటు వాళ్ళు బతకాలి, మేము కూడా బతకాలి, ఇద్దరం కూడా బతకాలి.
అవునవును, మంచి మాట.
వాళ్ళు 3 నెలల నుంచి వాళ్ళకు లేదు, 3 నెలల నుంచి తీసేసిర్రు వాళ్ళను. వాళ్ళని కూడా తీసుకొని మాతో పాటు వాళ్ళ
ఇప్పుడు వాళ్ళని తీసేస్తే వాళ్ళ పని ఎవరు చేస్తారు మరి? మీకు ఎక్కువ పని అవుతుంది, ఎక్కువ డబల్ పని అవుతుంది.
మేము చేస్తున్నాం. డబల్ పని అవుతుంది, జీతం మాత్రం అదే.
మా జీతం మాత్రం అదే జీతం. పని ఎక్కువ అవుతుంది, జీతం పెంచాలి. ఈ మిగతా ఎట్లున్నాయి? రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, అట్లాంటివి ఏమైనా వచ్చినాయి మీకు?
కళ్యాణ లక్ష్మి అయితే ఏం రాలేదు మాకు, మాకైతే ఏం రాలేదు. అప్లై పెట్టినాం కానీ రెండు సార్లు పెడితే 2 సార్లు క్యాన్సిల్ అయిపోయింది.
ఎందుకు మరి?
కరోనా టైంలో పెట్టినాం మేము, చేయలే.
మళ్ళీ అప్లై చేయలే?
ఇంకా ఇప్పుడు పెళ్ళి అవుతుంటేనే కదా వాళ్ళని వెరిఫికేషన్ చూసి ఇస్తారు కదా, అట్లా ఏమి ఇవ్వలే.
అవునవును.
2 సార్లు పెట్టి 2 సార్లు ఇద్దరు మా పాపల పెళ్ళికి ఇద్దరు కూడా అట్లనే.
అరే, ఏ ఊరు మీది?
ఇదే ఊరు మాది.
ఇక్కడనేనా? ఇప్పుడు మళ్ళీ ఏది రావాలంటున్నావు మరి? మళ్ళీ KCR రావాలన్నా మరి ఏదైనా మారాలంటావా?
మారాలంటే మాకు 25,000 జీతం ఇవ్వాలి. ఎవరు వస్తే ఏముంది, జీతం అయితే మాకు 25,000 15,000 వస్తుంది.
ఇప్పుడు ఎంత వస్తుంది? 15 వస్తుంది. సరే, మొత్తానికైతే ఎవరు వచ్చినా ఏందని మాకు జీతం పెంచితే
జీతం పెంచాలి, మాకు అన్నీ అనుకూల. అంటే ఆయన ఇచ్చిన బంధులన్నీ కరెక్టే ఉన్నాయి, మా కోసం అన్నీ చేస్తుండు, చేస్తలేడు అంటలే. ఈ జీతం మాత్రం మాకు సరిపోతలేదు అంతే.
ఇది ఒకటి చూడాలి. మాకు కష్టపడే మీద మీరు మాత్రం పని పని చేస్తే మొత్తం హైదరాబాద్ ప్రపంచం అంతా గలీజ్ ఉంటుంది.
మేము పొద్దున్నే లేచి చేస్తాం కాబట్టి ఎట్లుంటుంది అనేది తెలుసు.
తెలుసు, అవును
మేము లేకపోతే ఏం జరగదని కూడా తెలుసు.
తెలుసు.
ఇప్పుడు పేపర్ వేసే కాడికి నుంచి పేపర్ తీసే కాడికి మాదే అవసరం వస్తుంది.
అవును
దాన్ని బట్టి మేము మాకు పెంచాలని మేము కోరుకుంటున్నాం.
అవును, మీరు కష్టపడేటోళ్ళు, శుభ్రం పెట్టేటోళ్ళు అంతా మీ వల్లనే.
మాకు 10 రూపాయలు ఇస్తే నీకు ఏడైనా 10 రూపాయలు పెరుగుతాయి.
అవును
ఇస్తారు, ఎవరన్నా ఇస్తారు. నీకు పుడుతుంది కూడా, పుడుతుందా పుట్టదా మరి?
అవును అవునవును. మొత్తానికి TRS వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని పట్టించుకో.
ఎవ్వరు వచ్చినా మాకు జీతాలు పెంచాలి, మాకు కళ్యాణ లక్ష్మి మాకు అందుబాటులో ఉండాలి, మా పిల్లలకు ఆడబిడ్డ పైసలు, మగపిల్ల పైసలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ మాకు అనుకూలంగా కావాలి.
ఇప్పటి వరకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పటి వరకు అయితే TRS గవర్నమెంట్
ఇప్పుడైతే ఏ దానికి బాధ లేదు, కానీ మాకు జీతాల కోసమే బాధ అంతే.
అదే జీతాలు. ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వేరే వాళ్ళు మేము జీతాలు పెంచుతామంటే వాళ్ళకి ఇస్తారు ఒకటి
మేమేయం వెయ్యం
టీఆర్ఎస్కే వేస్తారు కానీ జీతం పెంచాలని రిక్వెస్ట్ చేస్తారు అంతే, అంతే కదా.
అంతే. మేము సార్ దగ్గర కూడా పోయేసి వచ్చినాం, పెంచుతానన్నాడు, పెంచలేడు.
ఏమన్నా కానీ ఎలక్షన్లు వస్తున్నాయి, పెంచడం కావచ్చు.
అంతేనా? సరే.
మాకు మంచిగా అన్నీ అనుకూలంగా ఇచ్చి మాకంటూ ఒక ఈ స్థాయి ఉన్నది, వీళ్ళు చిన్నతనం కాకుండా అని ఇస్తే మాకు అదే సంతోషం. ఇంకేం.
మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.